పొద్దుమోకులు వారి కోసం ప్రార్థన చేసేవాడు అంటే మంచిది. ఇంకేమన్నా అడుగుతున్నాడా అంటే డబ్బులు ఏం అడగలా, నేను మంచి మార్గం బోధిస్తా, మీరు వినాలి. చూసినారా కండిషన్ అది, నేను మంచి మార్గం బోధిస్తా, మీరు వినాలి అంతే కదా. ఏమంటున్నాడు? కండిషన్ ఏం పెట్టాడు? నేను మంచి మార్గం బోధిస్తా, మీరు వినాలి. స్తోత్రం చెప్పరు మరి. దాని అర్థం ఏంటంటే, ఇంతకుముందు అప్పులైనవి ఎట్లయినాయో అవన్నీ నాకు చెప్పినారు కదా, ఇప్పుడు అప్పులు కాకుండా అప్పులు తీర్చుకుంటట్టుగా నేను చెప్తుంటా. వాక్యంలో ఉన్నది విషయాలు చెప్తాను. ఆ వాక్యంలో ఉన్న విషయాలు చెప్పుకుంటూ వెళ్తున్నప్పుడు వాక్యాలన్నీ విని, పరిశుద్ధ లేఖనంలో ఉన్న వాక్యాలన్నీ విని, మీ యొక్క ఉద్దేశాలు మార్చుకొని, మీ జీతాలను చక్కబెట్టుకొని, అప్పులన్నీ పూర్తిగా తీర్చుకొని, ఇంకా కూడబెట్టుకునేటట్లుగా. ప్రాజెక్టు నిండితే తూములు లేపుతా ఉంటారు, వచ్చిన నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతాయి. ఒకవేళ గేట్ మూసింటే చెరువు నిండా నీళ్ళుంటాయి, ప్రాజెక్టు నిండా నీళ్ళుంటాయిగా. ఎన్ని బయటికి పంపాలి అన్నీ పంపాలి అక్కడ ఉన్నోడు. ఒకవేళ మర్చిపోయి కనుక ఆ గేట్ పైకి లేపి నీళ్ళు పోయినాడే అనుకో, నీళ్ళు ఎన్ని పోయినాయి అనుకో, ఏమైతుంది చెరువు అదేనమాట. అశ్రద్ధగా ఉండొద్దు, చాలా జాగ్రత్తగా సంసారాల్ని చేసుకోవాలా అని దేవుని వాక్యములో ఉన్న వాక్య భాగాలు తీసుకుంటూ అక్కడ ఉన్న ఉదాహరణలు, అక్కడున్న పాఠాలన్నీ బోధిస్తున్నప్పుడు, చక్కటి మార్గం బోధిస్తున్నప్పుడు మీరేం చేయాలా? మీరేం చేయాలా? వినాలి. నా మట్టుకు నేను మాత్రం మీకోసం ప్రార్థన చేస్తా, కానీ ప్రార్థన చేసినా నాకు కావాల్సింది ఏంటంటే, నేను మంచి మార్గం బోధించేటప్పుడు మీరు వినాలి. వినకపోతే నేను ఎంత ప్రార్థన చేసినా బూడిదలో పోసిన పన్నీరే. దేవుడు ఆలకించాడు, సమస్యలన్నీ పూర్తిగా తీర్చేశాడు, బాగు చేశాడు. మళ్ళీ అదే పనిగా అప్పు చేసుకుంటూ పోతే దేవుడు ఏమంటాడు? నువ్వు ప్రార్థన చేస్తే అప్పులు తీర్చుకోవడానికి నేను సహాయం చేస్తుంది. మళ్ళీ అదే పని చేస్తున్నాడు. చూసినావా? తూములు మొత్తం పైకి లేపి మర్చిపోయినట్టుగా ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తున్నాడు. ఏదో కొంచెం ఒక రూపాయి వెనకేసుకోవాలన్నా వద్దా అని దేవుడు నాతో చెప్తా ఉంటాడు. అర్థమైందా? ఆ మాట అనకుండా సమూయేలు ప్రవక్త ఏమంటాడంటే, శ్రేష్టమైన చక్కటి మార్గము మీకు బోధిస్తాను. ప్రభు ఆత్మ సేవకులు నడిపిస్తే సేవకుడు ఎవరు నడిపిస్తాడు? మిమ్మల్ని నడిపిస్తాడు. అవునా కాదా? అవునా కాదా? దేవుని ఆత్మ సేవకుని నడిపించాలి, సేవకుడు మనుషులు నడిపిస్తాడు.